అలాగే ఈ హనుమాన్ జన్మోత్సవ రథయాత్రలో పాలు పంచుకునేందుకు ఇక్కడ బజరంగ్ దళ్ మరియు విశ్వ హిందూ పరిషత్ సభ్యులు ఉన్నారండి. వాళ్ళని కూడా మాట్లాడిద్దాం. నమస్తే సార్.
అందరికీ జై శ్రీరామ్. ముందుగా అందరికీ హనుమాన్ దినోత్సవం యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క భారీ ర్యాలీ అంగరంగ వైభవంగా మరి కొద్దిసేపట్లో ప్రారంభం కాబోతున్నది. ఈ యొక్క ర్యాలీ విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. అదే పద్ధతిలో సంఘ్ పరివార్ యొక్క సంస్థలు అన్నీ కూడా, ముఖ్యంగా హిందూ వాహిని, విద్యార్థి పరిషత్, ఇట్లా అటువంటి సంస్థలు ఎన్నో సంస్థలు కూడా దీనికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారు ఈ ర్యాలీకి. అదే పద్ధతిలో ఈ ర్యాలీ మరికొద్దిసేపట్లో ఇందూరు యొక్క నగరం యొక్క పురవీధుల గుండా అంగరంగ వైభవంగా తల్లుల యొక్క మంగళహారతులతోటి, స్వాగతాలతోటి, కాషాయ తోరణాలతోటి పురవీధుల గుండా ఈ యొక్క ర్యాలీ కొనసాగించడం జరుగుతుంది. అదే పద్ధతిలో ర్యాలీ అనంతరము ఆర్ఆర్ చౌరాస్తాలో ఛత్రపతి శివాజీ యొక్క అనుగ్రహంతో అక్కడ పెద్ద ఎత్తున బహిరంగ సభ నిర్వహించుకోవడం జరుగుతుంది సాయంత్రం ఏడు గంటలకు.
అలాగే మీరు ఈ, ఆ, నిజామాబాద్ ప్రజలకు ఇచ్చే సందేశం ఏంటంటే ఈ హనుమాన్ జన్మోత్సవం సందర్భంగా?
వర్గాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఈ యొక్క ర్యాలీ పదిహేను సంవత్సరాల నుంచి కొనసాగుతుంది. అతి కొద్ది అతి కొద్ది మందితో ఈ ర్యాలీ ప్రారంభమయ్యి ఈరోజు అంగరంగ వైభవంగా రెండు లక్షల మందితోటి రామభక్తులతోటి ఈ యొక్క ర్యాలీ కొనసాగుతుంది. అందరూ కూడా మేము విన్నవించేది ఒకటే, ఇది ఒక పార్టీకి సంబంధించింది కాదు, ఒక వర్గానికి సంబంధించింది కాదు, ఇది ఒక ఏకతా ర్యాలీ, హిందూ సమాజం యొక్క శక్తి ప్రదర్శన ర్యాలీ. కాబట్టి హిందువులందరూ కూడా ఎటువంటి ఆలోచన లేకుండా, మాకు పిలుపు రాలేదు, మాకు ఎవరు చెప్పలేదు, మా ఇంటికి పిలుపు రాలేదనే ఎటువంటి ఆలోచన లేకుండా అందరూ కూడా ఒక వయసుతో సంబంధం లేకుండా, వర్గాలతో సంబంధం లేకుండా అందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొని ఈ యొక్క హనుమాన్ దినోత్సవం రోజున హనుమంతుడి యొక్క కృపకు అందరూ కూడా పాత్రులు కావాలని మీ అందరూ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాం. జై శ్రీరామ్.